TV4 Telugu news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో యాదమ్మ నగర్లో ప్రజా యుద్ధ నౌక, ప్రజా గాయకుడు స్వర్గీయ గద్దరన్న ప్రథమ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గద్దరన్న విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. 133వ డివిజన్ కార్పొరేటర్ రాజు జితేందర్ నాథ్, కాంగ్రెస్ నాయకులు, మహిళలు, గద్దరన్న అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వృధా కాదు, వృధా కాదు. వృధా కాదు, వృధా కాదు. అమర్ హే గద్దరన్న! గద్దరన్న ఆశయాలను, గద్దరన్న ఆశయాలను, గద్దరన్న ఆశయాలను, జోహార్ గద్దరన్న!
గద్దరన్న ఆశయాలను, గద్దరన్న ఆశయాలను, గద్దరన్న ఆశయాలను. జోహార్, జోహార్ గద్దరన్న.
అనుకున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు చాలా ముఖ్యమైన దినం. ఎందుకంటే మనం ఒక పెద్ద వ్యక్తిని కోల్పోయిన రోజు ఇది. కాబట్టి ఆయనను మనం పదే పదే గుర్తు చేసుకోవడానికి ప్రతి సంవత్సరం ఇదే విధంగా అందరం కలిసి చేసుకోవాలని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మా కాలనీ పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
అనేక కాలనీలకు వెళ్ళి, అనేక మండలాలకు వెళ్ళి పాలమూరు ప్రజలు జరుపుతున్నటువంటి 30 సంవత్సరాల కిందట పుట్ట చేత పట్టుకొని పాలమూరు నుండి వలస వచ్చి నగర నడిబొడ్డున మాకంటూ ఒక స్థావరాన్ని ఏర్పాటు చేసుకొని, మాకంటూ సొంత ఇండ్లను నిర్మించుకొని, మాకు మాటలు నేర్పి, మాకు క్రమశిక్షణ నేర్పి, తల్లిదండ్రుల తరువాత మాకు మొదటి గురువు, ఆది గురువు అయినటువంటి, ప్రపంచం మొత్తం తనను చూడాలని ఎదురు చూస్తున్న టైంలో మమ్మల్ని చూడడానికి మా గూడానికి వచ్చిన మా గద్దరన్న ప్రథమ వర్ధంతి జరుపుతున్న ఈరోజు ఈ రోజుకు ప్రత్యేకత కాదు, ఇప్పుడు అప్పుడు ఎప్పటికైనా మాకు ప్రత్యేకతనే. ఎందుకంటే మాకు ఈరోజు మేము స్వేచ్ఛగా గాలి తీసుకుంటున్నామంటే మా కాలనీలో ప్రతి బిడ్డ, ప్రతి పిల్లోడు, ప్రతి కుటుంబం బాగుందంటే అది అన్న ఇచ్చిన భిక్షనే. కాబట్టి ఇప్పుడు అప్పుడు ఎప్పటికైనా తను ఇచ్చినటువంటి బలాన్ని, తను ఇచ్చినటువంటి నేర్పినటువంటి ధైర్యాన్ని, తను ఎదుర్కొనే సమస్యలను, తను నేర్పిన ప్రతి బాటలో మేము ప్రయాణిస్తాం. ఆ బోధి వృక్షం కింద ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం కూడా తప్పనిసరిగా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని, ఆయన చూపిన బాటల్లో ఆయన ఆశయాలను, పిల్లలు బాగా చదువుకోవాలి, క్రమశిక్షణ ఉండాలి, అందరిని శుభ్రంగా ఉంచండి అని ఏవైతే మాకు విన్నవించి మాకు నేర్పించి వెళ్ళిపోయాడో ఆయనకు కాలనీ తరపున, అల్వాల్ మండల తరపున, పాలమూరు ప్రజల సంక్షేమం తరపున డాక్టర్ జీవి చంద్రకిరణ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి జోహా అన్నగారికి జోహార్లు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం మా ఆధ్వర్యంలో, మా పిల్లల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము బ్రతికున్నంత వరకు జరుపుతామని తెలియజేస్తూ జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
క్రాంతి మొదటి సంవత్సరం జరుపుకున్న రోజు. అయితే ముందుగా చెప్పేది ఏంటంటే, నేను పుట్టి 3 సంవత్సరాలకు పాలమూరు జిల్లా నుంచి ఇక భూదేనగర్లో ఉండి ఆయన ముందు పెరిగి పెద్దగా అయి ఆయన నేర్పిన క్రమశిక్షణ కానీ మంచి మాటలు కానీ మనం పాలమూరులో దేనికి తక్కువ కాదని మాకు మంచి మాటలు మంచిగా మాటలు నేర్పి యాదమ్మనగర్ బస్తీలో ఒక వసతి గృహం కల్పించాడు. నాతో పాటు 200 ఇల్లు మా పాలమూరు ప్రజలకు కల్పించాడు. ఆయనకు ఎల్లవేళ నేను రుణపడి ఉంటాం. నాతో పాటు మా పాలమూరు ప్రజలు కూడా ఉంటారని కోరుకుంటూ, అదే విధంగా ఆయన మాకు అపాయింట్మెంట్ తీసుకునే రోజులు ఉంటే మాకు పక్కన కూర్చోపెట్టి మాకు విద్య లేదా క్రమశిక్షణ కానీ మంచి నేర్పి ఆయన నిజంగా చనిపోయినంటే కూడా మాకు ఇప్పటికీ కూడా నిజంగా మా పెద్ద దిక్కు కోల్పోయినామని బాధపడుతున్నాం. అదేవిధంగా ఆయన ఆశయాలను, ఆయన చెప్పినటువంటి మంచి మాటలతోటి మేము ముందుకు సాగుకుంటూ ఉన్నాము హైదరాబాద్లో.